డ్రైవర్ కార్ది అర్జెంట్ బయటికి వెళ్ళాలి మనం. డ్రైవర్ నిన్నే, కార్తీ బయటికి వెళ్ళాలి. స్టూపిడ్, నిన్నే బయటికి వెళ్ళాలి కార్తీ అని చెప్పాను. ఎందుకలా చెవి కూసిన మేకలు అరుపుతో నాకు ఇలా అరిచి ఇవ్వాలంటే చాలా చిరాకు. ఇంత అర్జెంటుగా కారు తీయపోతే చచ్చిపోతామా? అయినా నాకు ఎప్పుడు పడితే అప్పుడు కారు తీయాలని ఉండదు, నాకు తీయాలనిపించినప్పుడు మాత్రమే తీస్తాను. నా దగ్గర డ్రైవర్గా ఈ రోజే జాయిన్ అయ్యో, ఓనర్ని చూడకుండా నీకు ఉన్నటువంటి గట్స్కి నేను నీకు ఫ్యాన్ అయిపోయాను. ఎప్పుడు అమ్మాయిలకి I love you చెప్పే నేను ఫస్ట్ టైం నీకు I love you చెప్తున్నాను. I love you.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
బేసికల్గా నాకు మగాళ్ళు I love you చెప్తే చాలా చిరాకు. నాకు నాలాగా ఉండేవాడంటే నాకు ఇష్టం. ఎప్పటిదాకా అలాంటి వారు తగులుతారు అనుకున్నాను, ఎవరు తగలేదు. అందుకని ఇప్పుడు నీ I love యూను నువ్వే మనిషి పెట్టేసుకో, చిరాకు తెప్పించుకో. చాలా బాగా చెప్పావు. ఇప్పుడు ప్రతి మనిషికి ఎలాగోలాగా బతికేయాలనే ఆలోచన ఉంటుంది, కానీ ఎలా బతకాలో తెలియకే చాలామంది ఇబ్బంది పడతారు. అలా ఇబ్బంది పడి పిరిగితనంతో బతికేదంటే చచ్చిపోవడం మేలు. కానీ ధైర్యంగా నీలా మాట్లాడుతూ బతకడం అంటే గుడ్. అర్జెంటుగా బండిది పబ్బుకి వెళ్ళి పాపలతో డ్యాన్స్ చేయాలి. నువ్వు పబ్లోకి వెళ్తావా పబ్లిసిటీకి వెళ్తావా నేను అడిగానా? నాకు అనవసరం. నువ్వు ఎక్కడైనా చావు నీ ఇష్టం. విషయం ఏంటో చెప్పు, పని ఏంటో చెప్పు. నాకు నచ్చితే నీ కర్మ కాలితే చేస్తాను. ఓనర్ అని చూడకుండా ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావు అంటే ఏంటి నీ ధైర్యం? ఇప్పుడు ప్రతి మనిషి కూడా తన ఇష్టం వచ్చినట్టు బతకాలని కోరుకుంటుంది, ఒక ఆశ ఉంటుంది. ఇక్కడ ఫండమెంటల్ రైట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బతికే హక్కు ఉంది. కాకపోతే ఎవరు ఏమనుకుంటారనే భయంతోనే తన పిరికి ఒక అమాయకమైనటువంటి ఒక దౌర్భాగ్యంతో బతికేస్తారు. నేను అలా బతకను. నాకు ఎలా ఉండాలంటే అలా ఉంటాను, ఎలా బతకాలనిపిస్తే అలా బతుకుతాను. చాలా బాగా చెప్పావు. నిన్ను చూస్తుంటే నన్ను నేను అద్దంలో చూసుకున్నట్టుంది. I like you.
ఇప్పుడు నీకు ఒక పచ్చి నిజం చెప్పాలంటే ఒక ఐలాండ్ ఉంది. ఆ ఐలాండ్కి వెళ్ళాలని నాకు ఉంది, పక్కన ఒడ్డు ఉంది. ఆ ఒడ్డుకు నేను చేరుకోవాలంటే పెద్ద సముద్రం ఉంది. ఓకే, ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు నేను ఆ ఐలాండ్ దగ్గరికి వెళ్ళాలంటే సముద్రం దాటి నేను ఎలా వెళ్ళాలని అనుకున్నప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే దూకుతారా, చచ్చిపోతారా, లేకపోతే మధ్యలో సొరచాప తింటుందా, లేకపోతే వాడు ఒక పిరికితోటి భయంతో వాడి ఒక అబద్ధత భావంతో ఆగిపోతాడు. నేను అలా చేయను. నాకు దూకాలనిపిస్తే, ఆ ఒడ్డుకు చేరాలనిపిస్తే అక్కడ అందమైన అమ్మాయి ఉంటే ఖచ్చితంగా ముందు దూకి ఆ అమ్మాయిని పట్టేసుకుంటాను. ఇప్పుడు ఓవరాల్గా చెప్పేది ఏంటంటే మనకు నచ్చింది కావాలంటే, అందులో ముఖ్యంగా అందమైన అమ్మాయి అంటే అవసరమైతే చావడానికి సిద్ధపడాలి. ఇందాక నుంచి చూస్తున్నా, నేను చూస్తే చాలా చిరాకు అనిపిస్తుంది. కార్ తీయమంటే ఏదో సొల్లు పెట్టుకుంటూ ఇక్కడే నా టైం అంతా వేస్ట్ చేస్తున్నాం. పబ్కి వెళ్ళాలి, పాపలతో డ్యాన్స్ చేయాలి, పోస్టులు పెట్టాలి, చాలా హడావుడి చేయాలి, కాంట్రవర్సీలు క్రియేట్ చేసి కంపు చేసి జనాలను పిచ్చెక్కించాలి. ఇప్పటికే టైం అంతా వేస్ట్ చేసావు, ముందు కార్ తీ. ఇప్పుడు నువ్వు పబ్బుకి వెళ్తావో పక్కడితో సొల్లే పెడతావు అనేది నాకు అనవసరం. ఇంకోటి, ఇందాక నుంచి నీ యాదవ ముఖం తిప్పుతుంటే చూడలేక చచ్చిపోతున్నా. ఇంత దరిద్ర ఫేస్ చూసిన తర్వాత బతకాలన్న ఆశ కోరిక రెండు చచ్చిపోయినాయి. నిన్ను చూస్తుంటే ఇందాక నుంచి చాలా ఇరిటేషన్గా ఉంది. డ్రైవర్కు ఉండాల్సినటువంటి మినిమం క్వాలిటీ కానీ కాన్ఫిడెన్స్ కానీ లేదు నీలో. ఎంతసేపు సొల్లు పెట్టి జీతం దొబ్బేద్దాం అనుకుంటున్నావా? నువ్వు నీ ఫేస్ నాకు నచ్చలేదు, చాలా చిరాగ్గా ఉంది. అసలు నిన్ను డ్రైవర్గా నిన్ను ఎలా పెట్టుకున్నాను అనేది నాకు అర్థమవట్లా. మీరు నన్ను డ్రైవర్గా పెట్టుకున్నారని నేను మీ దగ్గర డ్రైవర్గా చేయట్లేదు, నాకు డ్రైవర్గా చెయ్యాలని అనిపించింది కాబట్టి చేస్తున్నాను. ఇప్పుడు నీకు అసలు బేసికల్గా నేను ఎవరో తెలుసా? ఎవరి దగ్గర జాబ్ చేద్దామని ఈ రోజే జాయిన్ అవుదామని వచ్చావో తెలుసా? తెలియదు. తెలుసుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు. సరే, ముందు అర్జెంటుగా మనం బయటికి వెళ్ళాలి, బండిది. ఇప్పుడు మీరు వెళ్ళాలన్నప్పుడు తీసుకెళ్ళడానికి, వద్దన్నప్పుడు మానుకోవడానికి నేను మీ ఇంట్లో పాలేరును కాదు. ఆమె డ్రైవర్. అసలు నేనే పెద్ద ఎదవని, నా అంత ఎదవ లేడని చెప్పి ఎప్పుడు గర్వంగా ఫీల్ అవుతుంటాను. కానీ నాకంటే పెద్ద ఎదవన్నర ఎదవ ఉన్నావు. బండి తీయమంటే సొల్లు పెట్టి నన్ను సావు దొబ్బుతున్నావు, నా టైం అంతా వేస్ట్ చేస్తున్నావు. ఈ పాటకల్లా చక్కగా ఏదన్నా ఒక వీడియో చూసుకున్నా కొంచెం ఎంజాయ్ ఉండేది, ఉడక తగిన కొంచెం కిక్ ఉండేది. ట్విట్టర్లలో పోస్టులు పెట్టవచ్చు, కామెంట్ల మీద కామెంట్లు చేయొచ్చు, అందరినీ కాంట్రవర్సీ చేసి కంపు చేయొచ్చు. నా టైం అంతా వేస్ట్ చేసాను. నీలాంటి పాపిష్టి మోకాన్ని ఎంతసేపు చూసిన తర్వాత నాకు క్లారిటీ వచ్చింది, నీలాంటి యాదవ దగ్గర డ్రైవింగ్ చేసేదానికంటే బస్ స్టాండ్లో బఠానీలు అమ్ముకోవడం బెటర్ అని.
ఇంతసేపు నీతో మాట్లాడి నా టైం వేస్ట్ చేసుకున్నాను. నీతో మాట్లాడాలంటేనే నాకు చాలా చిరాగ్గా ఉంది. నీకు ఇందాకే చెప్పాను, ఏదో సోది ఆపేయమని. నాకు వేరే వాళ్ళ గురించి ఆలోచించేంత టైం కానీ నీలా అంత ఖాళీ కానీ నాకు లేదు. మూసుకొని బండిది ఫస్ట్. నీ దగ్గర నేను డ్రైవర్గా జాబ్ చేద్దామని అనుకున్నాను, కానీ నీలాంటి తెలివిలేని మూర్ఖుడి దగ్గర జాయిన్ అవ్వడం అనేది ఒక వేస్ట్ లైఫ్ అనేది నా ఫీలింగ్. సో అందుకనే నేను నీ దగ్గర జాబ్ చేయట్లేదు. It's true. నువ్వు ఎందుకు మానేస్తున్నావో నేను అడగను, నువ్వు ఎక్కడ చేస్తావు అనేది కూడా అడగను. ఎందుకంటే ఎవడి చావు వాడిదే. నీ చావు నువ్వు చావు, నా చావు నేను చేస్తాను. నీ వల్ల పబ్బుకి వెళ్ళాలన్న మూడు కాస్త దొబ్బింది. హ్యాపీగా ఒక ఉడక వేసుకునే టైం అయింది. నేను ఉడక వేసుకొని శుభ్రంగా ఒక ఈడు చూసుకొని తొంగుంటాను. నీలాంటి యాదవ దగ్గర, మూర్ఖుడి దగ్గర, సన్న దగ్గర డ్రైవర్గా పనిచేయడం కంటే నీళ్లు లేని బావిలో దూకి చచ్చిపోవడం కరెక్ట్ అనేది నా ఫీలింగ్. ఎంతసేపు నీతో మాట్లాడి నా టైం వేస్ట్ చేసుకున్నాను. బాయ్. ఈ ఎదవ వల్ల పబ్బుకి వెళ్ళాలన్న మూడు కూడా దొబ్బింది. ఉడక తాగి శుభ్రంగా ఒక ఈడియో చూసుకుని ట్విట్టర్లో ట్వీట్లు పెట్టి కాంట్రవర్సీలు క్రియేట్ చేయాలి. మళ్ళీ రేపు సోషల్ మీడియాని షేక్ చేయాలి. ఇవాళకి ఇది చాలు. బాయ్.